నేను తెలంగాణ తల్లిని. నా గర్భం నుండి పుట్టిన భాష తెలుగు. నా పిల్లలు ఈ భాషలో నవ్వారు, జీవించారు. కానీ కాలక్రమంలో నా తెలుగు భాషని చాలామంది చిన్నపుచ్చుతున్నారు. అందమైన యాసను వెక్కిరించారు. నా పిల్ల పాఠశాలలో, కార్యాలయాలలో నా తెలుగు భాషను చాలామంది గౌరవించడం లేదు. నాకు అది తట్టుకోవడం కష్టం అవుతుంది. తెలుగు భాష నా ప్రాణం, నా ఆత్మ. దాన్ని అవమానించడం అంటే నన్ను అవమానించినట్టు. నాకు ఒకే కోరిక, నా పిల్లలు నా తెలుగు భాషను గౌరవించాలి, నా పిల్లలు నా తెలుగు భాషను ప్రేమించాలి, నా పిల్లలు తెలుగు భాషను గర్వంగా మాట్లాడాలి. అప్పుడు మాత్రమే నా ఆత్మకు శాంతి. జై తెలంగాణ తల్లి, జై జై తెలంగాణ భాష. నాకు అది తట్టుకోవడం కష్టం అవుతుంది.
ఇటు చూసి తల్లి.
అమ్మ, నీవు బాధపడవద్దు. నీ తెలుగు భాషే మాకు ప్రాణం. ఆ భాషలోనే మాకు మమకారం, మాధుర్యం ఉంది. ఎవరు ఏమన్నా మేము తెలుగు మాట గౌరవంగా మాట్లాడతాం. తెలంగాణ యాస మా ఊపిరి.
మైక్ నోట్లో గుచ్చుకుంటా.
ఎప్పటికీ దాన్ని వదిలిపెట్టం.
అమ్మ, మేము ఎక్కడ ఉన్నా నీ భాషను గౌరవిస్తాం. పాఠశాలలో, ఇంట్లో, బయట ప్రతి చోట గౌరవంగా తెలుగు మాట్లాడతాం. నీ భాషకే నిజమైన స్థానం ఇస్తాం.
అమ్మ, నీ భాష మా తల్లి భాష. తల్లిని వదిలి పిల్లలు ఎక్కడ సుఖపడరు.
ఇటు చూస్తలేవు.
మేము నీ భాషను
బంగారు బిడ్డలారా, మీ మాటలు విన్నాక నా మనసు తేలికైంది. ఇక నుంచి నేను బాధపడను. నా తెలుగు భాషను గౌరవిస్తే నాకన్నా ఆనందంగా ఎవరు ఉండరు. అన్ని వేళల అమ్మ భాష, అవసరానికి అన్య భాష.